అవునా కడలి రాకవులారెడ్డి తల్లి తలమలకు కడలి రాకవులారెడ్డి తల్లి.
కర్ణించవే కళ్ళు కడవ, నీకు తాళము చేశాను తారా డప్ప. కర్ణించవే కళ్ళు కడవ. ఏడు వంగరమాయ బెడలి చేయను మాయ, చేతు ఉంగరమాయ. ఓరి కర్ణించవే కళ్ళు కడవ, నీకు తాళము చేశాను తారా డప్ప. కర్ణించవే కళ్ళు కడవ, కర్ణించవే కళ్ళు కడవ, నీకు తాళము చేశాను తారా డప్ప. కర్ణించవే కళ్ళు కడవ. కొంచెం తాగేసి మళ్ళీ మాట్లాడు. అబ్బా, తాగేది తాగితే తప్పని చెప్పింది ఎవడురా? తాగేది శాతగానే ఈయనట్ల ఎదవై ఉంటాడు రా. ఆలిని కొట్టదని, ఆలిని కొట్టదని అనింది ఎవడురా? ఎన్నాళ్ళకు వచ్చమ్మ. ఆలి కాళ్ళు పట్టుకుని ఈయనట్ల ఎదవై ఉంటాడురా. ఏ మజా లేకపోయిందా ముందెందుకు బొందరా? ఏ కోడి పుంజ హుషాపర్రా, హుషారు లేకుంటే జీవితమే వయమరా. నువ్వేడ ఐదు గంటలకు బెంగళూరుకు బల్లే వేడ. ఏ
మామా
రవ్వని తాగేసి మళ్ళీ మాట్లాడుతా నాటి. ఏ సూరిగా ఏంటికి మమ్మల్ని ఇట్లా భవిష్యత్తం చేస్తుంది నువ్వు? ఎక్కడ పోయి వాడిని చక్కని
పోయితే బెంగళూరు ఇంట్లో.
అబ్బా, ఈ ఉడికి నీళ్ళ దాకా కట్టి మీటితో కొట్టుకునేది మనం. ఏ కోంటారు ఇద్దరమే.
ఏయ్ నువ్వెవరురా?
I'm inspector.
ఇన్స్పెక్టరా? నమస్తే సార్.
నమస్తే నమస్తే. దించు మో డోర్ డోర్ దించు. నమస్తే. ఏం ఇన్స్పెక్టర్ అనుకున్నావు?
ఏం ఇన్స్పెక్టరా?
ఐఎమ్ గలీజ్ ఇన్స్పెక్టర్.
లోపల మొండా కొడుకు, అందుకే నువ్వు వచ్చినప్పటి నుంచి ఎంతో వాసన
ఏయ్, మదనపల్లి తెలిసిన మీరు కొడకాను నీకు? మదనపల్లి తెలిసిన, మదనపల్లి ఆర్టిస్ట్ బస్ స్టాండ్ తెలిసిన, ఆర్టిస్ట్ బస్ స్టాండ్ లో బాత్రూమ్లు ఉన్నాయి చూసినావా?
తెలుసును తెలుసు చూసిందా
బాత్రూమ్లు కడిగేది ఎవరు అనుకున్నావు?
ఎవరు?
మనమే.
అందుకే రప్ప ఏందో నువ్వు వచ్చి.
ఇట్లా బాత్రూములు కడిగి కడిగి కొడుకు ఇప్పుడు షావుకారే.
అయ్యా ఎంత మటుకు సంపాదించినావు
ఆహా, మా బాబు పుట్టాడు, ఐదు ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, నాలుగు ఎకరాలు అమ్మాను. నా కొడుకు పుట్టాడు, ఉన్నింది పోయింది, మాకింకా ఆరేళ్ళు మా ముళ్ళ పని ఏముంది? Don't care. అట్లా బతికినా కొడుకులు మేము.
కదరే? ఎట్లెట్లా
మా నాయన పుట్టినాడు, ఐదు ఎకరాలు సంపాదించినాడు.
సంపాదించినాడు.
నేను పుట్టినా, నాలుగు ఎకరాలు అమ్మేసిన. నా కొడుకు పుట్టినాడు, ఉండేది పోయింది. ఇంకేమి మాకు?
ఇంక ఏం పుట్టకోసిందండ్రి నువ్వు సావుకార్య?
మేం మేమేం ఏ మేమేం నీ ఏ కట్లం తాగడిపోతే నా కొడుకులు అనుకుంటుమేమిరా?
ఏ నీకన్నా మేమే సావుకార్య కొడుక.
మేమేమంతా తాగేసి అయిపోయిందిలా.
ఇంకేం చేసినావా?
ఎవరు ఈడు కోటకొండల బిల్డింగ్ కట్టిస్తాండా.
అందుకే నేను చాలా కూడా మంచిది చేసినావు.
ఇంకే మేము ముప్పై వేల మంది మేస్త్రీలు, నలభై వేల మంది కూలోళ్ళు, డెబ్బై లారీలు సిమెంట్, తొంభై లారీలు కంకర, ఎనభై లారీలు ఇసుక, జగ్గు నీళ్ళు.
అబ్బా ఓహో అబ్బా జగ్గి నిన్ను ఎల్రా కుతకట్టుకోనా?
ఎవరు ఈడు బిల్డింగ్ గట్టిగా ఉండాలని ఒకే జగ్గుతో కట్టించేసిన.
అబ్బా అప్పటికి బిల్డింగ్ ఎంత ఉండాలా?
చూడల్లా, ఇరవై ఏళ్ళు కట్టించిన, ఇంకా పదిహేనుల పని ఉంది. చిన్నగా బాత్రూమ్ అంత కట్టుకుని
బాత్రూమ్ కట్టించుకొని ఇంత పడావి దిగుతున్నావు నువ్వు.
మీ అట్లా కన్నా నా కొడుకులు ఏంటికి పనుకోవాలని ఫైర్ ఇది.
ఏ మాటలు మర్యాదగా మాట్లాడు, కన్నా కొడుకు నా కొడుకు మాట్లాడుతావా నువ్వా?
ఆ ఫ్యాన్ అట్లా కదిలించమ్మో నీళ్ళు. ఏ నీకు ఇంకో విషయం తెలీదా?
ఏమే
నిత్య అన్నదానం మా ఇంటికాడ రోజుకి వెయ్యి మంది భోజనం చేసుకునేది.
అబ్బా అప్పటికి భీమేండి ఉన్నాయన్నా
ఒకటిన్నర గలాసు ఉన్నాయన్నా
ఒకటిన్నర గ్లాస్ పెట్టుకొని ఇంత పడాయి మాటలు చెప్పుకుంటున్నావు నువ్వా?
వచ్చి చూసుకో, ఇది నా కొడుకు లేవు మాకేం పెడతారని.
ఈ నా కొడుక్కే లేవనే.
ఇప్పుడు సౌకర్యం, ఇప్పుడు సౌకర్యం. మనలో మన మాట బీడీ ఒకటి మింగే మింగే ఆన్ చేసుకో అంటావు.
ఏం ఇప్పుడు ఇక్కడ వచ్చిండేదా?
ఏ ఏంది
ఇన్నుండా ఆయన బడాయి శుద్ధి చెప్పుకుంటూ పీరియడ్ తనవి ఇప్పుడు ఇక్కడ వచ్చిండే పని ఏమేనే?
నాకేమన్నా పని పిన్నా?
పని కావాల్సింది నా కొడుకు అప్పటి నుంచి అనకవుగా మాట్లాడాల.
ఇన్ని మాటలు చెప్పుకుని ఎరకు బాలరెడ్డి కాలనీ దట్టించింది. బాలరెడ్డి కాలనీ
అందుకని ఇన్ని బడాయి మాటలు.
ఇంకేమే ఇవన్నీ ఉన్నిట్లు రాత్రి కలగని ఇంతే.
ఏమన్నా పని కావాల? రాత్రి కలగన్నావు. అయినా నేను పిల్లల కోసం ఎత్తుకులాడుతా ఉండింది.
మీ మామకు బేదలేం పోతాండాయి.
చెప్పినే మటన్ ఎక్కువ వేయిద్దురానే.
అన్ని ఎక్కడ
నేను పిల్లోని కోసం ఎత్తుకులాడుతున్న పని పిల్లోని కోసం. ఇది ఆ ఊరు అనుకుంటున్నావు?
ఎవరు మెట్లతో కొడతారా?
ఓలుగుండ పరిపట్టణం.
మెట్టమాలపల్లిదే
రే ఆటి నుంచి అక్కడ మిట్టమాలపల్లి, ఇక్కడైతే ఓలుగుండ పరిపట్టణం.
లేక ఓకే. ఆహా,
ఇక్కడ రాఘవరెడ్డి పెద్ద అంటాడా ఊరీడా, ఊరికి పెద్ద మనిషి అనమాట.
పెద్ద అంటే ట్యాంక్ ఎత్తుంటాడా?
ఆయన దగ్గరే తలారి పని ఖాళీగా ఉంది, బుద్ధిగా పోయి పని చేసుకుంటే ఆ పని ఇప్పించిస్తా.
ఎరకాడు వచ్చిన నాకు పని ఇప్పించినావంటే నా పాలిటి దేవుడు అట్ట ఫోటో ప్రేమ కట్టించుకుని ఇంట్లో పెట్టుకుంటాను.
ఇప్పించిన
ఇదే
సోలార్ వేసేదాన్ని మర్చిపోయావు,
కడ్డీలు కూడా ఉన్నాయంట. కాదు, నేను ఇంట్లోకి పోయినప్పుడల్లా గుర్తుకు రాళ్ళ మహానుభావుడు పని ఇప్పించినే, ఎంత మంచోడు ఉంది ఊరికే కోడి పుంజి నవ్వునామని చెప్పి.
పని ఇప్పించినాడు.
ఇంక చెప్పను చెప్పను ఇంకా.
ఎక్కడ తిరిగి కోడి ఏ నువ్వు చెప్పండి, ఏం చెప్పండి నువ్వు?
ఏం కుక్క కరిచిందే నీకు? పండు ఉన్నా
బాగుండా నేనే బాగుండవా అమ్మేదే?
ఎంతకంత కోడి పుంజు
కోడి పుంజు మాట ఎత్తద్దు అని ఇప్పుడే చెప్పినా, ఇంకా ఏంది నువ్వు ఎత్తంది?
ఇంకెత్త నూనె
రేణు మేకల పల్లెకి మగం పెట్టేట్టుగా ఉన్నాను నేను,
ఇంకెత్తను బా, నువ్వు మగం పెట్టినా భూషమ్మ గుర్తున్నట్లుంటుంది.
అంత అద్దమానం ఉందా?
లే యాళ్ళూరికి ఎక్కడ పోయి రీడు
ఉండేటివి అయిపోయినాయి. విజయవాడకు వాళ్ళ పల్ల పొద్దున్నే విజయవాడకు వాళ్ళవే
ఇప్పుడే అన్ని ఊగి సస్తాండే. ఎండ్లకు పోండి మీ మొగుళ్ళు ఏమనరా?
వాళ్ళు మొగిల్యాలనేది.
ఏమో యాన్న గ్యాపం వచ్చి ఆ తలడల్లా చూస్తున్నా స్వామిరంగా.
నీ పెళ్ళాం ఏమన్నందా?
ఓ ఇంక రెండు రోజులు రెండు రోజులు మాట్లాడదు కదా ఇంకా
ఏ ఏ తెలుసు నాకు అప్పుడే పదకొండుకే
కేక్ గొయ్యలేదని
అది
మా బాధ మాది.
ఎసనం చుట్టుకొని.
వెనకాల ఉండాలి ముందర రండి. ఏం సెటప్ చేసినారా?
లేదులే, ఉడు ఉడికి ఎక్కువ.
కుర్చీల్లోనే కూర్చోల్లా.
సరే పోయిస్తా నేను. రే
ఏం ఇయ్యాలకి ఎవరు
నువ్వు అది
ఎవరన్నా రాండి రే, ఎవరన్నా రానికో
ఈ పెద్దప్ప ఏమో ఉన్నాడా? ఏమిటికి అది వచ్చేది
తప్పలు కొట్టి
అక్కోళ్ళు ఉన్నారా?
ఎంతవరకు అంత బీచ్ వచ్చింది నువ్వు? ఎక్కడున్నాపా రెడ్డి వారు? పా రాఘవరెడ్డి. ఆహా, ఈయన.